ఈనాడు ప్రజాపాలన ప్రతి ఒక్కరికి నమస్కారం. ఇప్పటివరకు స్పెషల్ ఆఫీసర్ మరియు కౌన్సిలర్ గారు చెప్పిన విధంగా మీరందరూ ఆ, మా స్పెషల్ ఆఫీసర్ గారు చదివారు, బెనిఫిషరీ లిస్ట్ చదివారు, దాన్ని అందరూ విన్నారా మీరు? ప్రభుత్వం నిర్దేశించిన విధంగా మనకి నాలుగు పథకాలు ఉన్నాయి.
బైరి అంజయ్య, లింగంపల్లి నరేష్, వేముల నరేష్, బల్ల లెనిన్, ఆడెపు సాయికృష్ణ, బండారి సందీప్ కుమార్, కాసర్ల ప్రసాద్, బైరి తులసిబాయ్, కోడి రమేష్, చిట్యాల పుష్ప, వేముల కళ్యాణి, రోక కిషోర్, కె ప్రభాకర్, బి సాయి కుమార్, చిచ్చుల.
లేని వారు ఎవరైనా కానీ దీనిలో దరఖాస్తు చేసుకోవడానికి అర్హులు. నిరుపేదలు ఎవరైనా కానీ చేసుకొని ఈ రోజు ఒకవేళ అప్లికేషన్ లేని నింపి అందుబాటులో లేని వారు దయచేసి రేపు కూడా మనకు అందుబాటులో మన వార్డ్ ఆఫీసర్ ఉంటాడు, వార్డ్ ఆఫీసర్ కూడా ఇయ్యాలని చెప్పి కోరుకుంటున్నాను. ఎవరైనా రేషన్ కార్డులో పేరు లేని వారు పేరు చేర్చుకోవడానికి మనం ఫారం ఇస్తాం. మరియు అదేవిధంగా ఇల్లు లేని వారు ఎవరైనా ఖాళీ స్థలం ఉండి ఇల్లు నిర్మించుకునే వారు ఎవరైనా ఉంటే వారికి కూడా ఫారం ఇవ్వబడును. దయచేసి ఆ ఫామ్ కూడా నింపుకొని మన వార్డ్ ఆఫీసర్కి ఈరోజు అందుబాటులో లేని ఎవరైనా కానీ రేపు మార్నింగ్ మన వార్డ్ ఆఫీసర్కి ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ, దయచేసి మరొకసారి మీకు విన్నవించేది ఏంటంటే, ఈరోజు గవర్నమెంట్ తెలంగాణ ప్రభుత్వం నాలుగు పథకాలు బ్రహ్మాండంగా ఏర్పాటు చేసింది. రైతు భరోసా మరియు ఇందిరమ్మ ఇండ్లు, పెన్షన్. వారికి మనం ఈరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరు మరొక్కసారి మీకు విన్నవించేది, ఏ ఒక్కరు కూడా అయ్యో మాకు రాలేదు ఈ పథకం అని చెప్పి బాధపడకుండా ఎవరైనా మిస్ అయిన వారు ఉంటే కూడా మరొక్కసారి మీకు తెలియజేస్తున్నా. దయచేసి రేపు మిస్ అయిన వారు ఉంటే ప్రతి ఒక్కరు కూడా రేపు మరొక్కసారి మీకు అవకాశం కల్పిస్తాం. రేపు ఉదయం మీ అందుబాటులో లేని వారిని పెట్టుకోవాలని చెప్పి తెలియజేస్తూ ఇది ఇప్పుడు ఇచ్చేసిన మన.
రైతు భరోసాకి సంబంధించి బెనిఫిషరీ లిస్ట్ అంటే బెనిఫిషరీ అంటే అప్లికెంట్స్, అప్లికేషన్స్ ఎంతమంది అప్లై చేసుకున్నారు, ఆ ఫస్ట్ ఫస్ట్ ఫేజ్లో వాళ్ళ పేర్లు చదవడం జరుగుతుంది. దాని తర్వాత మా ఆఫీస్ నుంచి వెరిఫికేషన్కి రావడం జరుగుతుంది. దాని తర్వాత ప్రాసెస్ ఏంటి అనేది అది స్టార్ట్ అవుతుంది. ఇక్కడ ఏంటి అని అంటే ప్రతి ఒక్కరికి మన కౌన్సిలర్ గారు చెప్పిన విధంగా ఈరోజు ఎప్పుడైతే మన అప్లికేషన్ పేర్లు ఈరోజు చదవ చదవబడుతున్న దాంట్లో మీరు మీది లేకపోతే కనుక మీరేమీ వరి అవ్వాల్సిన అవసరం లేదు. ఇక్కడ అప్లై చేసుకోవచ్చు, ఇక్కడ మన వాళ్ళు ఉంటారు, ఇక్కడ అప్లై చేసుకోవచ్చు. లేదు ఒకవేళ ఈరోజు రావడము ఇక్కడ రాకపోవడానికి వీలు పడక ఉన్న వాళ్ళు కూడా వార్డ్ ఆఫీసర్స్కి ఇవ్వచ్చు అండ్ మున్సిపల్ ఆఫీస్లో కూడా మీరు ఇచ్చి వెళ్ళవచ్చు. ఇక్కడ ఏమి అంటే మ్యాక్సిమమ్ నేను చూసిన సందర్భాల్లో రేషన్ కార్డుకి సంబంధించి యాడ్ అడిషన్స్ కానివ్వండి, డిలిషన్స్ కానివ్వండి ఉన్న సందర్భాల్లో కొత్త అప్లికేషన్ మీరేమి ఇవ్వకండి. అదేంటి అని అంటే ఇప్పుడు అప్లై చేసేది కొత్తగా అసలు రేషన్ కార్డు లేని వాళ్ళకి ఆ అప్లికేషన్లో మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఎడిషన్స్కి కానివ్వండి, సపరేషన్కి కానివ్వండి, ఈ ఎగ్జిస్టింగ్ హౌస్ హోల్డర్ ఉంటారు కదా, వాళ్ళ పేరు అండ్ వాళ్ళకి సంబంధించిన అంటే మీ రేషన్ కార్డ్ నెంబర్ ఉంటుంది కదా, ఆ నెంబర్ ఇచ్చి ఎవరికైతే అడిషన్ అవ్వాలో అంటే చేర్చాలో కొత్తగా వాళ్ళకి సంబంధించిన పేరు అండ్ ఆధార్ కార్డ్ నెంబర్ రాసి ఇవ్వాల్సి ఉంటుంది. ఓకే, అండ్ ఇందిరమ్మ ఇంటికి ఈ ఇళ్ళ విషయానికి వచ్చినా కానీ మనకి ఒక లిస్ట్ అనేది ఇవ్వడం జరిగింది గవర్నమెంట్ ఇప్పటివరకు. ఎవరైతే అప్లై చేస్తున్నారో వాళ్ళని అక్నాలెడ్జ్ చేస్తూ అంటే గుర్తిస్తూ పలానా వాళ్ళ అప్లికేషన్ మాకు అందింది అండ్ గవర్నమెంట్ ఇక మీదట వెరిఫికేషన్ ప్రాసెస్ చేస్తూ దాన్ని మంజూరు చేయడం జరుగుతుంది అనే ఉద్దేశము మీకు తెలియజేయడానికి ఇది కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ప్రతి ఇంకొకసారి నేను నేను చెప్పదలిచేది ఏంటి అని అంటే, ఈరోజు పేర్లు రాకపోయినా కానీ మీరు బాధపడాల్సింది బెంగపడాల్సింది ఏమీ లేదు. ఇప్పుడు మన వాళ్ళు ఉంటారు, అప్లికేషన్స్ మీరు కరెక్ట్గా నింపి ఇవ్వండి. అంటే మీ ఇన్ఫర్మేషన్ పేరు తప్పు కానీ కాకుండా, ఆధార్ నెంబర్ తప్పు కాకుండా, ఫోన్ నెంబర్ తప్పు కాకుండా ఇస్తే మళ్ళీ ఫర్దర్గా మీరు మేము మిమ్మల్ని కాంటాక్ట్ అయ్యే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి సో ఈ ఈ వార్డు సభ అనేది మీరు లేని వాళ్ళని అప్లై చేయండి అండ్ దీన్ని సక్సెస్ చేస్తారని కోరుకుంటున్నాను.